హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనము మాఘమాసం కదండి, ఈరోజు నుంచి మాఘమాసం అంటే ఏమిటి, మాఘమాసం విశిష్టత గురించి తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్దాం. మాఘమాసం విశిష్టత. చంద్రుడు మఖా నక్షత్రంలో కూడిన మాసం మాఘమాసం. ఇది విష్ణువునకు అత్యంత ప్రీతికరమైనది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైనది. ఇప్పుడు మాఘ స్నానం గురించి తెలుసుకుందామండి. ఉషోదయానికి ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి మరియు ఆరోగ్యవంతమైనవి. ఈ స్నానాలకి అధిపతి సూర్యభగవానుడు. కార్తీక గాలుల్లో చంద్రుడు ఓషధీకారకుడై ఆరోగ్యం ఎట్లు కలిగించునో అట్లే రవి కూడా ఈ కాలమందు ఆయన కిరణాలతో ఆరోగ్య ఆరోగ్యాన్నిస్తాడు. అందుకే స్నానాంతరం సూర్యునికి అర్ఘ్యమిస్తారు. ఇక ఈ స్నానాలు అఘమర్షణ స్నాన ఫలాన్ని ఇస్తాయి, పుష్కర స్నాన ఫలాన్ని ఇస్తాయి, శతగుణ ఫలాన్ని ఇస్తాయి. దుఃఖ దారిద్ర్యనాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం మకరస్తే రవౌ మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేన స్నానేనానేననే స్నానేనానేన మే దేవ యథోక్త ఫల ఫలదో భవ అనే శ్లోకం చదువుతూ మాఘస్నానం చేయాలి. ఈ మాసం ఏ పారాయణం ఏ పారాయణ చేసినా అది అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసంలో ఏ పారాయణ చేసినా అది అద్భుతము ఫలితాన్ని ఇస్తుందటండి. అరుణోదయ అరుణోదయేతు సంప్రాప్తే స్నానకాలే విచక్షణ మాధవాంగ్రియుగం ధ్యాయన్ యః స్నాతి సురపూజిత. ఇలా బ్రహ్మపురాణం చెబుతున్నది. అనగా సూర్యోదయంలో నారాయణుని ధ్యానిస్తూ స్నానం చేస్తే దేవతల చేత పూజితుడవుతాడు. ఇక నక్షత్రాలు ఉండగా చేయడం ఉత్తమం, లేనప్పుడు చేయడం మధ్యమం, సూర్యోదయం తదుపరి చేస్తే అధమం. ఇక తిలలు ఉసిరికలు దానం గొప్ప ఫలాన్ని ఇస్తుంది. అశ్వత్థ వృక్షాన్ని పూజించడం చాలా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. పుష్యబహుళ అమావాస్య నుండే మొదలు పెట్టాలి స్నానాలు. ఇక మాఘమాసంలో వచ్చే నోములు పండుగలు చాలా ఉన్నవి చాలా ఉన్నవి. ఆదివారాలు గొప్పవి. ఆయా వారాలలో నోముల్లో ఉన్న స్త్రీలు తరిగిన కూరలు తినరు. మాఘ గౌరీ నోము, మాఘాదివారం నోము ఉంటాయి. అలాగే మాఘశుద్ధ చతుర్థి అనగా వర చతుర్థి, పగలు ఉపవాసం ఉండి గణపతిని పూజించి రాత్రి భుజించాలి. సాయంత్రం శివుని పూజ చేయాలి. ఇక మాఘశుద్ధ పంచమి శ్రీ పంచమి సరస్వతి ఆవిర్భవించిన రోజు. ఆనాడు అక్షరాభ్యాసం చేసుకున్నవారు అదృష్టవంతులు. తదుపరి మాఘశుద్ధ సప్తమి రథసప్తమి అనబడును. బ్రహ్మీ ముహూర్తంలో నక్షత్రాలు రథం ఆకారాన్ని కలిగి ఉండునని పురాణ వచనం. రవి విశాఖ నక్షత్రంలో జన్మించిన రోజు. ఆనాటి నుండి రవికి భూమి దగ్గర అవడం మొదలు, ఆపై వేసవి కాలం మొదలు. ఈ ఆనాడు ఆయన్ని పూజిస్తే రాజయోగాలు, ఆరోగ్యం, అదృష్టం కలుగుతుంది. ఆపై మాఘశుద్ధ అష్టమి భీష్మాష్టమి, ఆయన పరమది పరమపదించిన రోజు. తదుపరి మాఘశుక్ల ఏకాదశి భీష్మ ఏకాదశి, కృష్ణుడిచే సత్యవ్రతుడు వరం పొందిన రోజు. ఆనాడు ఆయన మోక్షం పొందిన రోజు. ఆనాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం విష్ణువునకు ప్రీతి. మరునాడు భీష్మద్వాదశి, ఆనాడు కృష్ణుడిలో లీనమైన రోజు. ఆపై మాఘశుద్ధ పౌర్ణమి పూర్ణిమ అంటే మహామాఘి, ఆ దేవీ శక్తి అపారమైనదిగా మారే రోజు పౌర్ణమి అండి. మాఘశుద్ధ పౌర్ణమి అంటే మహామాఘి, దేవి శక్తి అపారమైనదిగా మారే రోజట. ఆపై మాఘ బహుళ చతుర్థి సంకష్టహర చతుర్థి, ఆపై మహా మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినం. ఇంత ప్రత్యేకమైనది గొప్పదైనది అయిన మాఘమాసం అందరూ విష్ణువుని ఆరాధించి స్వామి కృపకి పాత్రులవుదాం. ఇదండి మాఘమాసం అంటే ఏంటి, మాఘమాస విశిష్టత తెలుసుకున్నాం. ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. అందరికీ ధన్యవాదములు.